హాయ్ అండి, welcome to Bala's iconic kitchen. ఈరోజు మన కిచెన్లో అవిసె గింజల కారం పొడిని ఎలా చేసుకోవాలో చూద్దాము. వేడి వేడి అన్నంలోకి ఈ అవిసె గింజల కారం పొడిని వేసుకొని కాస్త నెయ్యి వేసుకుని తిన్నామంటే అద్భుతమైన రుచితో పాటు అమోఘమైన ఆరోగ్యం మన సొంతమవుతుంది. ఈ అవిసె గింజల్లో ఉండే ఒమేగా-3 ఫ్యాటీ ఆమ్లాల వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. ఇవాల్టి ఈ వీడియోలో ఒక రుచికరమైన ఆరోగ్యకరమైన అవిసె గింజల కారపొడిని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ కారపొడి చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వరకు అవిసె గింజల్ని కొలుచుకుని వేసుకుని సిమ్ ఫ్లేమ్లో వీటిని కలుపుకుంటూ దోరగా వేయించుకోండి. అవిసె గింజల్ని ఇంగ్లీష్లో flaxseeds అంటారండి. ఈ అవిసె గింజల్ని సిమ్ ఫ్లేమ్లోని కలుపుకుంటూ లోపల వరకు వేగేలాగా చక్కగా వేయించుకోవాలి. అవిసె గింజల్ని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా కాస్త చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగితేనే అవిసె గింజలు లోపల వరకు చక్కగా వేగుతాయి. ఇలా అవిసె గింజల్ని వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సన్నటి సెగపైన దోరగా వేయించుకున్న అవిసె గింజల్ని ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు మరలా తిరిగి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని పల్లీలను కూడా సన్నటి సెగపైన కలుపుకుంటూ పల్లీలను దోరగా వేయించుకోవాలి. పల్లీలను కూడా సన్నటి సెగపైన కలుపుకుంటూ గింజ లోపల వరకు వేగేలాగా చక్కగా వేయించుకోవాలి. నేను ఇక్కడ అవిసె గింజలతో పాటు కొద్దిగా పల్లీలను కూడా వేసుకొని ఈ కారపొడిని దంచుకుంటున్నాను. పల్లీలు ఈ విధంగా చక్కగా వేగాలి. పల్లీలను ఈ విధంగా నలుపుకుంటే పొట్టు ఈజీగా ఊడి రావాలి. ఇలా వేపుకున్న పల్లీలను కూడా ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారనివ్వండి. పల్లీలను అవిసె గింజలను ఒక వెడల్పాటి ప్లేట్లోకి వేసుకొని ఈ విధంగా సమానంగా అనుకుని వీటిని పూర్తిగా చల్లారేంత వరకు చల్లారనివ్వాలి. మరలా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టీ స్పూన్ వరకు నూనెని వేసుకోండి. నూనె వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాల్ని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఇలా కొలిచి వేసుకున్న ధనియాలను జీలకర్రను సిమ్ ఫ్లేమ్లోని కలుపుకుంటూ ఇవి మాడిపోకుండా కమ్మటి వాసన వచ్చేంత వరకు చక్కగా వేయించుకోండి. ఇవి ఇలా కాస్త వేగాక మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలను తుంచుకుని వేసుకుని వేయించుకోండి. ఎండుమిర్చిని ఈ విధంగా తుంచుకుని వేసుకుని వేయించుకోవడం వల్ల లోపల ఉండే విత్తనాలు కూడా చక్కగా వేగి కారపొడి టేస్ట్ బాగుంటుంది. 4-5 రెమ్మల కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి వేసుకుని ఎండుమిర్చి అదేవిధంగా కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎండుమిర్చి కరివేపాకు ఇక్కడ చూపిస్తున్నట్టుగా చక్కగా క్రిస్పీగా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ ప్యాన్ని పక్కకు దించుకుని చల్లారనివ్వండి. వేపి చల్లార్చుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకును ముందు మిక్సీ జార్లోకి వేసుకుని వీటితో పాటుగా రుచికి సరిపడా ఉప్పు, ఒక రేకు చింతపండుని వేసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేపి చల్లార్చుకున్న వేరుశనగ గుళ్ళను, అవిసె గింజల్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారాక మాత్రమే గ్రైండ్ చేసుకోవాలని గుర్తుంచుకోండి. మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కాస్త కోర్స్గానే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక వెల్లుల్లిపాయని ఒలుచుకుని వేసుకొని చివరిగా వెల్లుల్లిని వేశాక పల్స్ మోడ్లో బ్లెండ్ చేసుకోండి. అంతేనండి, అవిసె గింజల కారం పొడి రెడీ. ఈ అవిసె గింజల ఆరోగ్య ప్రయోజనాన్ని చూద్దాము. జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, అధిక రక్తపోటు నియంత్రణ జరుగుతుంది, చర్మ మరియు కేశ సౌందర్యం, హార్మోన్ల సమన్వయం, క్యాన్సర్ నివారణ, ఎముకల దృఢత్వం, బరువు నియంత్రణ మరియు కండరాల బలానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.